ఎంతో రుచికరమైన కానాగంత ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఈరోజు అయితే నేను మీకు కానాగంత చేపలు పచ్చి అండి, మనం ఎండు చేపలు తింటూ ఉంటాం, పచ్చి అనమాట. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కర్రీ చూపిస్తానండి. కర్రీ వండి చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఈరోజు అయితే నేను మీకు ఎంతో రుచిగా ఉండే కానాగంత ఫిష్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. చాలా బాగుంటాయండి టేస్ట్. ఒకసారి తిన్నారంటే ఇంక వదిలిపెట్టరు. కర్రీ మళ్ళీ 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 వండుకొని తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చెప్తానండి. కిచెన్ అండ్ గార్డెన్ స్వాగతం. ఈరోజు అయితే నేను మీకు కానాగంత చేప ఎలా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా రుచికరమైన గోదావరి చేప అండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు: ఫిష్ శుభ్రం చేసి పెట్టుకున్న చేపలండి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే మసాలా అండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, వేపిన మెంతులండి. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుని పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు అండి, కర్రీకి సరిపడంత పసుపు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసానండి, పసుపు కూడా వేసాను. నెక్స్ట్ మనం మసాలా వేద్దామండి. అవి వేసి బాగా వేగనిద్దాం. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసి వేపుతామండి. ఇప్పుడైతే కర్రీకి సరిపడంత సాల్ట్ కూడా, ఇప్పుడైతే కర్రీకి సరిపడంత కారం కూడా వేసానండి. ఇప్పుడైతే వేగిపోయింది కదండి, ఫిష్ ఇందులోకి వేసేసుకుందామండి. ఫ్రెండ్స్ అయితే ఇప్పుడైతే ఒకసారి మెల్లగా కలిపేసుకోవాలండి. తర్వాత అసలు గంటి పెట్టకూడదు, గిన్నెతోనే మనం ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పులుసు వేద్దామండి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు. ఈ కానాగంతలో ఎక్కువ పులుసు వేయకూడదండి, తగు మాత్రం వేయాలి. ఇప్పుడైతే కొత్తిమీర, పుదీనా, కొత్తిమీరను, కరివేపాకు కూడా వేసాను ఫ్రెండ్స్. మరలా ఒక 5 మినిట్స్ ఉడకనిద్దామండి. చక్కగా ఉడికిన తర్వాత కర్రీ రెడీ అయిందో లేదో చూద్దామండి. చూసారా ఫ్రెండ్స్, కానాగంత ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఆయిల్ బయటకు వచ్చేస్తుంది, మనకి కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. చల్లారిన తర్వాత బౌల్లో తీసుకొని కొత్తిమీరతో అలంకరించుకుందాం. రెడీ అయిందో లేదో చూద్దామండి. చూసారా ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఉండే కానాగంత చేప కర్రీ రెడీ అండి. ఫ్రెండ్స్ మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ ఇలా బయటకు వచ్చేస్తుంది కదండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎంతో రుచికరమైన కానాగంత ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.